m a 자 a m m o n c o e s e s r i

ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా వన్ సైడ్గా వచ్చి ఇవాళ రాష్ట్రాన్ని కాపాడుకుందామనే ఒక సందేశం ఇచ్చారు ఖచ్చితంగా బాబుగారి చేతుల్లో కూడా పెద్ద బాధ్యత అప్పచెప్పారు వెంకటేశ్వర దాయ్ వల్ల ప్రజల ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మంచి ప్రభుత్వం ఏర్పడుతుంది రానున్న రోజుల్లో బాబు గారు రాష్ట్రాన్ని మంచి ప్రతిశీల రాష్ట్రంగా చేస్తారనే పూర్తి విశ్వాసం మాకుంది ఎందుకంటే మనం చూసాం గతంలో కూడా ఆయన చేసిన చరిత్ర ఉంది హైదరాబాద్లో కానీ ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ కానీ మళ్ళా గత ఐదు సంవత్సరాలు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు కానీ బాగా చేశారు ఈయన అది మళ్ళీ పూర్తిగా అవుతుందని భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా మంచి రాష్ట్రం కింద తీర్చిదిద్దారు మోడీ గారు ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖు ఉండడం వల్ల మంది పన్నెండు తారీఖు ఉండొచ్చని మేము భావిస్తాము ఇప్పుడు దాకైతే ఇంకా అధికారిక సంకేతాలు ఏం రాలేదు పన్నెండో తారీఖు ఉండవచ్చు ఇవాళ మనం చూసాం ఇక్కడ రాష్ట్రంలో కానీ అక్కడ భారతదేశంలో కానీ ఎన్డీమి ఎన్డీఏ కూటమి రమణాన్ని విజయం సాధించింది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో కూడా పెద్ద భాగస్వామ్యం తీసుకొని పోతా ఉంది మన రాష్ట్రానికి కూడా అది మంచి రోజులు రానున్న రోజుల్లో మన రాష్ట్ర ఉన్న హక్కులు కానీ లేకపోతే వాళ్ళకి మనకు రావాల్సిన వనరులు కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా పోరాడి తెచ్చుకుంటాం ఇవాళ మన అనుకూలమైన ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి కూడా సానుకూల మంచి మన భవిష్యత్తు తీర్చుకోవడానికి మంచి ఇది పరిణామం అని చెప్పి మనం